మనం పోగొట్టుకోవద్దు. దాన్ని కలకాలం నిలబెట్టే విధంగా మనం ఈ రోజు మన చేతిలో ప్రపంచం అంతా చూపిస్తున్న ఆ సెల్ ఫోన్ ద్వారా, ఆ యూట్యూబ్ ద్వారా, ఆ సోషల్ మీడియా ద్వారా మనం పిల్లలకి చేరవేయాలని చెప్పి ఇది మన బృహత్తర బాధ్యతగా మనందరం ఈరోజు స్వీకరించడానికి ముందుకు రావాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అంతేకాకుండా.
మెమెంటో మెమెంటో మేడం గారికి ఇవ్వండి. మెమెంటో మేడం గారికి ఇచ్చేసి.
వాళ్ళు హర్నాయ్ ఈ మధ్యన ఈ త్రీ మంత్స్ నుంచే నాకు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనటం జరుగుతుంది.
Yes sir. Okay.
Doctorate కూడా legendary of peace awards commission government of India New Delhi వాళ్ళు ఇచ్చారు.
Yes.
దాని తర్వాత ఎన్టీఆర్ పురస్కారం కూడా వచ్చింది. దాని తర్వాత తెలుగు యూనివర్సిటీ పురస్కారం అనేది వీటన్నిటికంటే గ్రేట్ అనమాట.
Yes.
ఈ పురస్కారాన్ని నేను రిసీవ్ చేసుకోవడానికి చాలా సంతోషం. తర్వాత ఇది అత్యుత్తమైన ఆస్కార్ అవార్డు లాంటిది తెలుగు సాహిత్యంలో.
Nice.
ముఖ్యంగా ఏంటంటే ఈ విషయంలో వైస్ ఛాన్సలర్ మన నిత్యానందరావు గారిని అభినందించాలి. ఎందుకంటే మూలాలు ఎక్కడెక్కడో ఎప్పుడో ఏ సంవత్సరంలో ఎక్కడో డెబ్బై ఐదు డెబ్బై నాలుగులో కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళని ఇన్వైట్ చేసి వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని ఈ విధంగా చక్కని చక్కగా ట్రీట్మెంట్ ఇస్తూ వాళ్ళకి సత్కరించడం అనేది తెలుగు కీర్తి పురస్కారం ఇవ్వడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం.
Yes.
ముఖ్యంగా ఈ విషయంలో రిజిస్ట్రార్ గారు హనుమంతరావు గారిని, కోట్ల హనుమంతరావు గారిని, తర్వాత వైస్ ఛాన్సలర్ నిత్యానందరావు గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఫర్దర్గా కూడా వీరు జస్టిస్ చాలా పూర్తి న్యాయం చేకూర్చారు. యాక్చువల్గా సామాన్యంగా చాలా చోట్ల బయట రకరకాలుగా జరుగుతుంటాయి, ఏదో వచ్చింది అది పోయింది, కానీ ఇది ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళ విషయం.
Yes.
తర్వాత ఇక్కడ చిన్న దీని ఒక సుదీర్ఘమైన కవిత, ఆ కవితలో నాలుగు లైన్లు నేను యాక్చువల్గా అక్కడ ప్రజెంట్ చేశాను.
Yes.
ఆ నాలుగు లైన్లు నేను ఇప్పుడు నేను వినిపించేసి మీకు ఇచ్చేస్తాను.
Yes. Yes sir.
కండల కొండలతో కండల కొండలతో బండరాళ్లు పిండి చేయు శ్రమజీవుల కండగా నిలిచే లోకబంధువులెక్కడో. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను.
Yes.
కండల కొండలతో బండలు పిండి చేయు శ్రమజీవుల కండగా నిలిచే లోకబంధువులెక్కడో. అయితే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, లోకబంధు ఎక్కడెక్కడో కళాకారుని అన్ని రకాల రకరకాల ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరినీ ఇన్వైట్ చేసి వాళ్ళ మూలాల్ని ఎత్తుక్కొని మనకి ఇక్కడ సన్మానం, పురస్కారం, కీర్తి పురస్కారం ఇవ్వటం అనేది నిజంగా ఆ లోకబంధువులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ నిత్యానందరావు గారే కానీ, కోట్ల హనుమంతరావు గారే కానీ, వీళ్ళ ఈ రంగు రింగు రామూర్తి గారే కానీ వీళ్ళు ట్రేస్ అవుట్ చేసి వీళ్ళకి అభినందించడం, పురస్కారం ఇవ్వటం అనేది గొప్ప విషయం అది.
ఆహా.
so అందరి విషయంలో లోకబంధువులు అంటే వీళ్ళు లోకబంధువులు అన్ని డిఫరెంట్ ఫీల్డ్ నుంచి తీసుకోవటం అనేది అది మామూలు విషయం కాదు.
Thank you sir. Yes.
సెలక్షన్ అనేది చాలా చాలా కష్టమైన కష్టతరమైన పని.
Thank you sir.
అందువలన ఆ విధంగా జరిగింది. ఇందులో ఇది అభినందిస్తూ నాకు ఈ పురస్కారాన్ని అందించిన తెలుగు యూనివర్సిటీ, సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీని మరొక్కసారి నేను అభినందిస్తూ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. ఏం చెప్పారు?
నా పేరు డాక్టర్ దేశరాజు లక్ష్మీనరసింహారావు.
ఓకే.
నాటక రచనకు చేసినటువంటి నేను నా నాటక రచన పుస్తకం రాశాను. నాకు చిన్నతనం నుంచి కూడా నాటకాలు అంటే ఇష్టం. రేడియో ద్వారానే, టీవీ ద్వారానే నేను ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాను. ఆ పుస్తకం చదివి అందరూ కూడా నాటక రంగం ద్వారా పైకొచ్చినటువంటి చలనచిత్ర రంగానికి వెళ్ళినటువంటి స్త్రీ పురుషులందరినీ నాగయ్య దగ్గర నుంచి ఇప్పటి జయప్రకాష్ రెడ్డి వరకు ఎంతోమంది వచ్చారు, సేవ చేశారు. ఈ పుస్తకాన్ని నాటక రంగంలో కృషి చేసిన వాళ్ళందరికీ కూడా అంకితం చేశాను.
ఓకే.
ఈ పురస్కారం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తాను.
Thank you. ఏం?